ఈరోజు వీడియోలో దావత్ స్టైల్ మటన్ కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే mutton ని నీట్గా కడిగిన తర్వాత నీళ్లు లేకుండా మొత్తం వంపేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కారం పొడిని వేసుకోవాలి. మనం టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడిని వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా సరే ఫ్రెష్ది వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మేము ముందు కారం పొడిలో సాల్ట్ని యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే యాడ్ చేస్తున్నాం. ఒకవేళ కారం పొడిలో సాల్ట్ని యాడ్ చేసి ఉంటే మాత్రం కొంచెం చూసుకొని తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ యాడ్ చేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. mutton ఉడికేటప్పుడు కంటే ఇట్లా ముందుగా కలిపి పెట్టేసుకుంటే ముక్కకి ఉప్పు కారం పట్టి టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేయడం వలన జ్యూసీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ముందే నానబెట్టేస్తాం కాబట్టి. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అంటే పసుపు కూడా ఎక్కువనే వేస్తున్నాం, ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి అన్ని వాటికి తగ్గట్టుగా ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేస్తున్నాం అన్నమాట. ఇందులోనే పచ్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా పొడవు కట్ చేసుకొని కొన్ని యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది, టేస్ట్ ఫ్లేవర్ అయితే బాగుంటుంది అనమాట. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిసిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా, ధనియాల పౌడర్, mutton మసాలా ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ కలిపేసుకోవాలి. ఈసారి మీరు నెక్స్ట్ టైం mutton ని ఎక్కువ క్వాంటిటీలో వండేటప్పుడు ఇట్లా ముందే అన్ని mutton కి కలిపి పెట్టేసుకొని వండేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా మసాలాలన్నీ పట్టించిన తర్వాత ఒక ముప్పై నిమిషాలు అట్లా రెస్ట్ ఇవ్వాలి. అప్పుడైతే ముక్కకి ఉప్పు కారం పడుతుంది కాబట్టి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టేసుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు హోల్ గరం మసాలాను వేసుకోవాలి. ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో హోల్ గరం మసాలా యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది కర్రీకి. తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం ఎక్కువగా వేసుకుంటే గ్రేవీ అనేది మరింత ఎక్కువగా వస్తుంది. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి స్లైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలి. పుదీనాను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి, నాన్ వెజ్లోకి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందే కలిపి పెట్టాం కాబట్టి ఇందులో అయితే కొద్దిగానే యాడ్ చేస్తున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులో కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇవన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందు నానబెట్టుకున్న ఈ mutton అయితే ఉంది కదా, ఇందులోకి వేసుకోవాలి. mutton వేసిన తర్వాత ఇప్పుడైతే మంచిగా కలపాలి. ఆయిల్లోకి మసాలా అంతా పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలి.
మనం mutton కూరకి ముందే ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టించి పెట్టినాం కాబట్టి అది కూడా కొద్దిగా ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి మనకి కర్రీ కూడా తొందరగా ఉడికిపోతుంది, పెద్ద టైం కూడా ఏమీ పట్టదనమాట. ఇలా కూరను మొత్తం కలిపేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక ఇరవై నిమిషాల తర్వాత చూడండి కర్రీ కలర్ కూడా మొత్తం చేంజ్ అయిపోయింది. అంటే పీస్ అనేది మంచిగా ఫ్రై అయిపోయింది. మనం ముందు వాటర్ కూడా ఏం యాడ్ చేయలే కాబట్టి అందులో ఉన్న వాటర్తోనే మంచిగా కుక్ అయిపోయింది. మనం వెంటనే వాటర్ని యాడ్ చేయకుండా కర్రీలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు అట్లనే ఉంచేసుకోవాలి. ఆ తర్వాతనే అప్పుడు వాటర్ని యాడ్ చేయాలి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత టమాటోలను వేసుకోండి. టమాటా అయితే ఆప్షనల్, కానీ వేస్తే మాత్రం గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది అండ్ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఈ టమాటాలు వేసిన తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. ఇది కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే ఉడికించుకోవాలి. టమాటాలు అనేటివి కూడా మొత్తం మెత్తగా ఉడికిపోవాలి. టమాటాలు అట్లా ఉన్నప్పుడే వాటర్ వేసినామంటే అది తీయ తీయగా అయిపోతుంది కాబట్టి ఈ టమాటోస్ మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని కలపాలి. అప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ని ఒకటేసారి కాకుండా కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకోవాలి, అప్పుడైతే మంచిగా ఉంటుంది. వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు కుక్ చేసుకున్నామంటే మనకి mutton కరెక్ట్గా ఉడికిపోతుంది. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిపోయింది పీస్ అయితే. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే కరెక్ట్గా mutton అనేది అయితే ఉడికిపోయింది అనమాట. సో సింపుల్గా ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ని కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.